హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగాలేదండి. మళ్ళీ ఏమైంది అక్క అని అంటారా? ఏం చేస్తాను చెప్పండి, దేవుడు మా మీద పగబట్టేసినట్టున్నాడు. ఒక్కదాని తర్వాత ఒక్కటి. అసలు బాగుంది ఈరోజు కొంచెం బాగుంది అనుకునే లోపు మళ్ళీ ఏదొకటి. అసలు ప్రశాంతంగా నిద్రపోయి ఎన్ని రోజులు అవుతుందో. ఎప్పుడైతే ఇల్లు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి అసలు నిద్రే లేదు. ఇల్లు ఎప్పుడు దొరుకుతుందా అని ఒక బాధ. ఏంటి ఇంత సడన్గా ఖాళీ చేయమన్నారు, తర్వాత ఇల్లు ఎప్పుడు దొరుకుతుంది, దొరికిందిలే అనుకుంటే మళ్ళీ రెండు నెలలు అడ్వాన్స్. ఆ 2 నెలల అడ్వాన్స్కి అయిన తర్వాత ఇంకా ఇల్లంతా ఎలా సదురుకోవాలి ఏంటి, ఇంకా అలాగే ఉన్నాము. అంతలోపు ఇంకొక ఫోన్ కాల్ అయితే మమ్మల్ని ఇద్దరిని కుదిపేసింది. అదేనండి, మా మావయ్య గారికి అసలు హెల్త్ బాగాలేదంట, ఎమర్జెన్సీలో అడ్మిట్ అయ్యారు. అదనమాట. మధ్యాహ్నం 1 o'clock అలా ఫోన్ చేశారు మా అత్తయ్య గారు, ఇలాగ బాత్రూంలో పడిపోయారు, స్పృహ లేదు, ఇప్పుడు లేచారు బాగానే ఉంది అన్నారు. అంటే చెప్పాను కదా ఆల్రెడీ ఒక 4 months back 6 months back బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని చెప్పేసి. సో అది ట్రీట్మెంట్ అయితే అయ్యింది, బాగానే ఉంది, అంతా బాగానే ఉంది. ఊరు ఈయన వెళ్ళి చూసి వచ్చారు, నన్ను కూడా మీరు వెళ్ళమంటే పిల్లలతో కుదరలేదు, సంక్రాంతికి వెళ్తున్నాను కదా అని చెప్పేసి. ఇంకా సంక్రాంతికి అయితే అసలు సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాను, కానీ మావయ్య గారిని చూడలేదు కదా అని చెప్పేసి ఇంకా సంక్రాంతికి అయితే ఊరు వెళ్ళనమాట. తర్వాత ఇంకో ఇలా పడిపోయారని మళ్ళీ లేచారు, బాగానే ఉందన్నారు. ఇంకా ఈయన లంచ్కి వచ్చారండి 2 o'clockకి. లంచ్కి వచ్చిన తర్వాత కాల్ వచ్చింది, అస్సలు బాగాలేదు, అది నోట్లోంచి నురగొస్తుంది, మాట లేదు, ఏమీ లేదు, హాస్పిటల్కి వెంటనే తీసుకెళ్తున్నాం. అది పల్లెటూరు కదా, మనకి అంబులెన్స్ కాల్ చేసినా కూడా ఎవరు రాలేదంట, అంబులెన్స్ రాలేదంట కాల్ చేసినా కూడా, సీరియస్గా ఉందని చెప్పేసి. ఇంకా ఇంటి చుట్టూ అంటే ఊరంటే ఎలా ఉంటే చెప్పండి, ఒక్కరికి ఏమన్నా వచ్చిందంటే 10 మంది వచ్చేస్తారు కదా. ఇంకా అందరూ వచ్చి తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేశారనమాట. అసలు మాకు ఎంత దారుణంగా ఉన్నది, ఈయన అయితే ఒకటే ఏడుపు. చూడడానికి అలాగా పులిలా ఉంటారు కానీ ఏమన్నా వచ్చిందంటే అది అది మన పేరెంట్స్ సైడ్ అయినా సరే మాకైనా సరే పిల్లలకైనా సరే ఏమైనా వచ్చిందంటే కళ్ళలోంచి అలా నీళ్ళు వస్తానే ఉంటాయి ఈయనకి, అంత సెన్సిటివ్ అనమాట. అయితే ఏడుస్తూనే ఉన్నారు ఏమైపోయిందని. అసలు మేమంతా వెళ్ళాలేమో ఊరు అనుకున్నాము. అంతలోపు మా ఆడపడుచు వాళ్ళ అన్నయ్య గారు వచ్చారంట, వచ్చి తీసుకెళ్ళారు హాస్పిటల్కి. ట్రీట్మెంట్ అయితే అవుతుంది. ఈయన వెంటనే బయలుదేరారు. మేమైతే ఇంట్లో ఉన్నాం, ఎందుకంటే పిల్లలతో ఇప్పటికిప్పుడు వెళ్ళాలన్నా అందరం వెళ్ళాలని ఇబ్బందే కదా. అక్కడికి వెళ్ళి సిచ్యువేషన్ చూసి దాన్ని బట్టి డిసైడ్ అవ్వాలి. అసలు తలనొప్పి పొద్దునుంచి అయితే ఆలోచించ గుండెలు అయితే ఇట్లా ఇట్లా కొట్టుకుంటున్నాయండి. మీరు చెప్తే నమ్ముతారో నమ్మరో, ఏ క్షణంలో ఏ కాల్ వస్తుందా అని ఒక్కటే అదురనమాట. 1 గంట వరకు బాగానే ఉన్నాం, అక్కడి నుంచి ఇంకా స్టార్ట్ అయింది. ఇంకా ఒక్కటే దిగులనమాట. మనం ఇప్పుడు వాళ్ళు కాల్ చేసినా కూడా వాళ్ళు విసుక్కునే స్టేజ్లో కూడా ఉంటారు, ఎందుకంటే అక్కడ ఎలా ఉందో సిచ్యువేషన్ తెలియదు మనకి, ఇక్కడ ఎలా ఉంటుందో మనకి తెలీదు. అస్తమానికి వాళ్ళకి కాల్ చేసినా కూడా అక్కడ సిచ్యువేషన్ బట్టి వాళ్ళ రెస్పాన్స్ కూడా ప్రతిసారి ఫోన్ ఎత్తడాలు కూడా ఇబ్బందే కదా. మాకేమో ఏం జరుగుతుందా ఏం జరుగుతుందా అని ఇక్కడ టెన్షన్ అనమాట. ఆ టెన్షన్తోనే సగం రోజు చచ్చిపోయామండి నిజం చెప్పాలంటే. వెంటనే ఈయన బయలుదేరారనమాట. అంటే ఆంధ్రాకి అంత తొందరగా బస్సులు కూడా ఉండవు కదా ఎటు కాని టైంలో.
అందుకని చెప్పేసి నైట్ అయితే బయలుదేరారు. ఇంకా నాకైతే టెన్షన్గానే ఉంటుంది ఆయన ఇంటికి వచ్చే వరకు. అక్కడ ఆయన అడ్మిట్ అయ్యారా లేదంటే డిశ్చార్జ్ ఏంటో ఏం తెలియట్లేదు. మార్నింగ్ 1 గంట వరకు అయితే బాగానే ఉంది. అంత బాధలోనే అన్ని పనులు చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు వచ్చేసి యాక్చువల్గా ఈ టైంకి ఇంకా కాల్ కూడా రాలేదండి. నేను ఏమనుకున్నానంటే సండే ఫంక్షన్కి వెళ్ళాలి కదా, అది రిసెప్షన్ కాదు, దాని పేరేంటి, ఎంగేజ్మెంట్, మా సిస్టర్ది ఎంగేజ్మెంట్ ఉంది కదా, వెళ్ళాలి కదా అని చెప్పేసి శారీ మీద బ్లౌజ్ అయితే ఇలాగా స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే నాకు కలర్ మ్యాచ్, ఇంత కష్టపడి కుట్టుకున్న తర్వాత మ్యాచ్ కాలేదనమాట. నేను తీసుకున్న శారీకి ఈ డిజైన్ అనేది మ్యాచ్ అవ్వలేదు. ఏంటి ఇలా జరిగింది ఏంటి, ఇంత కష్టపడి కుట్టుకుని ఇలా అయిపోయింది ఏంటి అనుకున్నాను. పైగా ఒక చిన్న ప్రయోగం కూడా చేశాను ఈ బ్లౌజ్ మీద, దానివల్ల చంక దగ్గర పట్టేసింది. ఎప్పుడు నా మెథడ్లో కాకుండా కొంచెం డిఫరెంట్గా ట్రై చేశాను. మన వాళ్ళు ఎప్పటి నుంచి అంటున్నారనమాట, ఇది ఒక చిన్న డౌట్ అక్క, ఇలా కుడితే ఎలా ఉంటుంది అని అడిగారు. సో మనకి ఆగదు, మనం మన బ్లౌజుల మీద ప్రయోగాలు చేస్తూ ఉంటాను. చూడడానికైతే భలే ఉంది, ఫిట్టింగ్ కూడా సూపర్గా కుదిరింది. కానీ చిన్న చిన్న ప్రయోగం చేయడం వల్ల ఈ చంక పైకి లెగట్లేదు. ఒక కుట్టు విప్పానులేండి, తర్వాత సెట్ అయింది. నాకు ఎప్పుడు ఇలా జరగలేదండి నా మెథడ్లో కట్ చేస్తే. ఈసారి ఎల్బో హ్యాండ్స్ పెట్టాను, బాగుంది. ఎల్బో హ్యాండ్స్ పెడితే కొంచెం లావుగా కనిపిస్తుంది హ్యాండ్ దగ్గర. అంతా బాగానే ఉంది కానీ ఒక కుట్టు విప్పుకోవాల్సి వచ్చిందిలేండి. కుట్టామంటే కుట్టు విప్పుకోకూడదు, బలా సెట్ అయిపోవాలన్నమాట, అలా ఉండాలి. అయితే ఈ హెమ్మింగ్ ఇద్దామని చెప్పేసి అనుకుంటే అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఏదో ఫంక్షను, ఇప్పుడు వెళ్ళినా కూడా కుట్టదు. మనకేమో కుట్టుకున్న తర్వాత ఎలాగుంది ఎలా ఉందన్న టెన్షన్తోనే ఉంటానన్నమాట. ఇంకా ఎందుకులే మనమే హెమ్మింగ్ చేసేసుకుంటే పని అయిపోతుంది కదా, హెమ్మింగ్ చేసేసుకుని మనం ఒకసారి బ్లౌజ్ వేసుకుంటే ఎగ్జైట్మెంట్ అనేది పోతుందని చెప్పేసి నేనే హెమ్మింగ్ చేసుకుంటున్నాను. ఏం లేదు, నడుము దగ్గర ఒక నెక్ అంతే, తర్వాత ఉక్సులు కాజాలు. పెద్ద టైం ఏం పట్టదు కానీ నాకు ఇష్టం ఉండదండి హెమ్మింగ్లు చేయటాలు అవన్నీ. అసలు నాకు ఎంత చిరాకంటే నిజం చెప్తున్నాను, ఒక 5 రూపాయలు ఎక్కువ ఇచ్చన్నా బయట చేయిస్తాను కానీ నేను చేయను అనమాట. కావాలంటే లాంగ్ ఫ్రాక్ 3 గంటలైనా కూర్చుని మిషన్ మీద లాంగ్ ఫ్రాక్ కుడతాను కానీ 10 నిమిషాలు కూర్చుని హెమ్మింగ్ చేయను అనమాట. రాక కాదు, ఇంట్రెస్ట్, ఇష్టం లేక, అస్సలు ఇష్టం ఉండదు. ఇష్టం లేని పని ఎంత బలవంతంగా చేసినా కూడా నేను చేయలేనండి. అంత ఫోర్స్ఫుల్గా చేసినా కూడా నాకు ఇష్టం ఉండదు. ఇష్టమైన పని ఎంత కష్టమైనా చేస్తాను. దీని టైలరింగ్ అంటే ఇష్టం, హెమ్మింగ్ అంటే ఇష్టం లేదు, అదనమాట. అయినా సరే మన ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా, దాన్ని తీసేసేదాకా మనకి కుదురుండదు. పోనీ చూసొచ్చాను 2 సార్లు వాళ్ళ ఇంటికి వెళ్తే ఏదో ఫంక్షన్ అవుతుంది, చుట్టాలు కూడా ఉన్నారు. సో సర్లే ఈ టైంలో ఎందుకు డిస్టర్బ్ చేయడంలే, కుట్టమంటే ఇంకా కోపంగా చూస్తుంది నా వంక, అందుకని చెప్పేసి నేనే హేమింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇప్పటి వరకు బాగానే ఉందండి, అంతా కూడా చాలా కూల్గా అయిపోయింది. మా అత్తయ్య గారు 2 గంటలకు ఎందుకో 1:30 కాల్ చేశారు, బాంబు పేల్చారు. ఇంకా అప్పటి నుంచి అసలు కుదరలేదనమాట. ఇప్పుడు హాస్పిటల్ అంటే మీకు తెలిసిందే కదా ఎంతెంత అవుతాయో. మొన్న 40-50 వరకు అయిందండి. మొన్న 6 మంత్స్ బ్యాక్ హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అవన్నీ కూడా ట్రీట్మెంట్కి, మందులకి, ఇప్పటికీ మందులకి అవుతానే ఉన్నాయి డబ్బులు.
ఇంకా తప్పదు మరి, ఒక అన్ని రోజులు ఒకలా ఉండవు కదా. ఇదైతే హెమ్మింగ్ చేసుకుంటున్నాను కానీ సండే ఫంక్షన్కి వెళ్తాను లేదో గ్యారంటీ లేదండి. ఎందుకంటే ఇలా ఉంది కదా సిచ్యువేషను. ఇప్పుడు చేసినంతసేపు అయితే నాకు ఆ న్యూస్ ఇంకా తెలియలేదు కాబట్టి యాక్టివ్గా కుట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకో బ్లౌజ్ కూడా కస్టమర్ బ్లౌజ్ అయితే కుట్టాను. కస్టమర్ బ్లౌజ్ కూడా కుట్టేశాను అనమాట. ఒక బ్లౌజ్ ఉంటే ఇంకొక బ్లౌజ్ ఉంది, అది ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మనం చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఈ సాటర్డే కొన్ని సదిరేసుకుని ఆ రూమ్లో పెట్టేసుకుందాం అనుకున్నాం కొత్త ఇంట్లో. ఇదిగో ఈయన సడన్గా ఊరు వెళ్ళాల్సి వచ్చింది కదా, అది ఆగిపోయినట్టే. ఇంకా మా పెళ్లి రోజు కూడా నాకు డౌటేనండి. ఆయన అక్కడే ఉన్నారంటే ఇంకా మా పెళ్లి రోజు కూడా ఈసారి 10 years ఒక స్వీట్ మెమరీ కింద ఉండిపోతుంది. ఇంకా నాది లక్కీ నెంబర్ 5 అనమాట. 5 5th యానివర్సరీకి ఒకలా జరిగింది. ఈయన అసలు ఇక్కడ ఇండియాలోనే లేరు, ఆస్ట్రేలియాలో ఉన్నారు. ఎంతో బాగా అనుకున్నాం 5th anniversary అంటే 2015లో మ్యారేజ్ అయింది, అది అందులో కూడా 5 ఉంది. నాకు 5 అనేది లక్కీ నెంబరు. సో ఇలా కూడా మంచి సెలబ్రేషన్ చేసుకుందాం అనుకోండి. ఎప్పుడైనా సరే మనం అనుకుంటే జరగదండి, మనం ఆటోమేటిక్గా కాలంతో పాటు వెళ్ళిపోవాలి. ఎలా జరిగేది ఉంటే అలా జరుగుతుంది అనుకోవాలి. ముందు ఏం ప్రీ ప్లాన్ నా విషయంలో అయితే అస్సలు వర్కౌట్ అవుతుందండి. ముందు ప్లాన్ వేసుకున్నామా అది సర్వనాశనమే. ఇంకా అసలు దానికి ఉండదన్నమాట, రూపురేఖలు కూడా ఉండవు, అంతలాగా కొట్టుకుపోతుంది. ఇప్పుడు చూడండి, ఇంకా ఎప్పుడు వస్తారో తెలియదు. ఆయన 1 వీక్ ఉంటారా 5 డేస్ ఉంటారా తెలీదు. ఇంకా ఆయన ఉంటేనే శారీ కట్టుకుంటా, లేకపోతే నేను ఒక్కదాన్ని ఏం సెలబ్రేషన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మావయ్య గారికి హెల్త్ సెట్ అయిపోతే అదే చాలు. ఈ పెళ్లి రోజులు మళ్ళీ మళ్ళీ చేసుకోవచ్చులేండి, ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటాయి. ఈయన ఒక్కడే అబ్బాయి అవ్వడం వల్ల చాలా ఇబ్బంది అయిపోతుంది మాకు. ఇంకొకరు ఉన్నారనుకోండి అక్కడ చూసుకోవచ్చు, ఫినాన్షియల్గా కూడా షేర్ చేసుకుంటానికైనా ఉంటుంది కదా, సగం మేము సగం వాళ్ళు అన్నట్టు. అదేవిధంగా వాళ్ళు చూసుకుంటానికి కూడా బాగుంటుంది. మేము ఇక్కడున్నా అక్కడ వాళ్ళు ఉంటారు, అన్ని రకాలుగా బాగుంటుంది. కానీ ఒకరు అయిపోవటం వల్ల ఇబ్బంది అయిపోయింది. ఇంకా అయిపోయినట్టేనండి. హుక్స్లు నెక్ భలే వచ్చింది, ఫిట్టింగ్ అయితే సూపర్గా వచ్చింది. అదొక్కటే కొంచెం టైట్గా పట్టినట్టు అనిపించింది నేను చేసిన ప్రయోగం వల్లనే. ఈ బ్లౌజ్ అనేది నాకు ప్రమోషన్ కింద వచ్చిందండి, వర్క్ వేయించడానికి. ఎప్పుడో ఒక 10 నెలల క్రితం ఎప్పుడో, అప్పటి నుంచి కుట్టుకోలేదు, ఇప్పుడు కుట్టుకున్నాను. యాక్చువల్గా ఏ శారీ ఏ కలర్ మీద వేయమంటారు సిస్టర్ అని పాపం అడిగారు. నేను ఈ కలరే చెప్పాను కానీ వర్క్ మ్యాచ్ అవ్వలేదన్నమాట. నాకేమో గోల్డ్ కలర్ బ్లౌజు, ఇది వచ్చేసి పింక్ అవన్నీ కలిసి ఉన్నాయి. వేరే దాని మీదనే బాగుంటుంది, దీని మీదకైతే బాగోదు. ఇంకా అసలు నేను ఫంక్షన్కి వెళ్తానో లేదో కూడా డౌటేనండి, అలా ఉంది సిచ్యువేషను. ఫాస్ట్గా హెమ్మింగ్ అయితే చేసేసాను. అవి ఉక్సులు ఉంటాయి ఊడిపోతే కూడా తెలీదు, ఎందుకంటే మనకు అంత పర్ఫెక్ట్గా రాదు ఉక్సులు. కాజాలు వస్తాయి, హెమ్మింగ్ వస్తుంది. ఉక్సులు అయితే కొంచెం గట్టిగా వేయాలన్నమాట. బాగానే ఉంటుందిలేండి, ఊడిపోతాయి అంటే మరీ వెంటనే ఊడిపోలేండి, కొన్నాళ్ళు ఊడుతాయి. అయినా మేము శారీస్ ఎక్కువ వేసుకోను కదా కాబట్టి ప్రాబ్లం ఏం లేదులే.
ఇంకా హెమ్మింగ్ చేసిన తర్వాత ఒకసారి వేసుకుని చూసి వీడియో కూడా షూట్ చేశాను అనమాట. శారీ కొంచెం పళ్ళు దగ్గర కవర్ చేసుకుని, అలా అంటే బ్లౌజ్ దగ్గర కవర్ చేసేసి శారీ ఒకసారి వేసుకుని మన స్టిచ్చింగ్ ఛానల్లో వీడియో పోస్ట్ చేశాను. బ్లౌజ్ కటింగ్ వెంటనే పెట్టేస్తానండి. ఇలాంటివి మంచి మంచి వర్క్ బ్లౌజులు వస్తే వెంటనే పెట్టేస్తాను అనమాట. చూడడానికైతే సూపర్గా ఉంది, ఫిట్టింగ్ అవంతా కూడా చాలా బాగుంది. కానీ కొంచెం టైట్గా పట్టేసినట్టు అనిపించింది అనమాట. అన్నీ కూడా హెమ్మింగ్ చేసేసుకుని ఐరన్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. శారీ ఒకటే ఐరన్ చేయాలి, తర్వాత చేసుకుంటాను వెళ్ళేటప్పుడు అని అనుకున్నాను అనమాట. అంతే. ఈ వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి ఇంకా చాలా టెన్షన్ అయిపోయింది. మా అత్తయ్య గారు ఫోన్ చేయడము, ఈయనేమో బాధపడడము, అస్సలు కళ్ళలోంచి అయితే వస్తానే ఉన్నాయి వాటర్. ఏం కాదు ఏం కాదు, జస్ట్ కొంచెం కళ్ళు తిరిగి పడినట్టున్నారు అంతే, ఏం కాదని నేను నాకు చెప్తున్నాను అనమాట. ఆయన మాత్రం ఏడుస్తూనే ఉన్నారు పాపం. చాలా అంటే చాలా సెన్సిటివ్ అండి. పైకి అట్లా కనిపిస్తారు కానీ ఏమన్నా వచ్చిందంటే కళ్ళ నుంచి అలాగా వాటర్ వచ్చేస్తాయి అనమాట మా చిన్నోళ్ళలాగా. సో ఇది కూడా అయిపోయింది. ఉక్సులు కాజాలు ఈ రెండు ఉన్నాయన్నమాట. మీకు వచ్చా ఇంతకీ ఉక్సులు కాజాలు? నాకైతే వస్తాయంటే వస్తాయి, కానీ వెయ్యనమాట, బయటే ఇచ్చేస్తాను. కనీసం ఒకరికైనా మనకు వర్క్ ఇచ్చినట్టు ఉంటుంది కదా. సో ఇది అయిపోయింది. వేసుకుని చూసిన తర్వాత ఫిట్టింగ్ అంతా బాగానే ఉంది. చంక దగ్గర కొంచెం టైట్గా ఉంటే కుట్టు విప్పేసుకున్నాను, సెట్ అయిపోయింది. ఇప్పుడు ఇది వచ్చేసి కస్టమర్ బ్లౌజ్ అండి. కొంచెం ఐరన్ చేసేసుకుని కుట్టేసామంటే గమ్ముతోటి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక సిస్టర్ అడిగారు ఐరన్ బాక్స్ గురించి. నాది వచ్చేసి బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్, తీసుకుని 5 ఏళ్ళు అవుతుంది, అస్సలు ఏమీ కాలేదు. అంతకంటే ముందు కూడా బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్సే ఉంది. నేను కింద మీద పాడేయటం వల్ల ఏం జరిగిందంటే లోపల ఉన్నవి అంతా కూడా కొంచెం లూజుగా అయిపోయి పాడైపోయింది అనమాట. నా మిస్టేకే. అలా నిలబెట్టాను చూసారా పక్కకి, అంత దబాలని కింద పడిపోయేది. అలా ఎన్నిసార్లు కింద పాడేశాను, అందుకనే పాడైపోయిందండి. అయినా వైర్ కూడా ఊడిపోయిందిలేండి, వైర్ అంతా పాడైపోయింది. అందుకని ఇలాగా వైర్ని స్ట్రైట్గా నిలబెట్టాను. ఎందుకో తెలుసా, మడత పడిపోతుంటే వైర్లు అనేవి నలిగిపోయి మనకి అది రావట్లేదు అనమాట కరెంట్ అనేది. అందుకని స్ట్రైట్గా అలా నిలబెట్టాను. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాము. ఇంకోటి కూడా అంతే, దగ్గరికి వచ్చేస్తుంది వెళ్ళే టైము, అంటే ఇల్లు ఖాళీ చేసే టైము. కానీ ఇంకా ఏం ప్యాకింగ్ అవ్వలేదు. సరే మండే నుంచి చేసుకుందాం అనే టయానికి ఇంకో ఈ టెన్షన్ వచ్చి పడింది. ఏమవుతుంది ఏంటని భయం. మంచిగా డిశ్చార్జ్ అయిపోతే తగ్గిపోయి ఇంకా అంతకంటే పెద్ద గుడ్ న్యూస్ ఇంకేది ఉండదండి మాకైతే మాత్రం.
అసలు ఏం జరిగిందంటే నాన్ వెజ్ తినొద్దన్నారంటండి మొత్తానికి. అసలు మన ఆంధ్ర సైడ్ అయితే సీ ఫుడ్ బాగా తింటారు కదా, ఇంటికే వచ్చేస్తాయి కదా చేపలు కానీ రొయ్యలు కానీ అన్నీ కూడాని. అయితే ఏం జరిగిందంటే నిన్నంటే ఏ వారం, నిన్న గురువారం కదా, గురువారం నిన్న, ఇది శుక్రవారం లాగు. గురువారము నైట్ ఫిష్ కర్రీ తిన్నారంట. అసలు నాన్ వెజ్ తినద్దు అంటున్నారు కానీ అప్పుడప్పుడు తినొచ్చు అంటే తిన్నారంట. మళ్ళీ మధ్యాహ్నం అంటే ఇద్దరే కదా, ఎక్కువ ఒక ఫిష్ తెచ్చామంటే చాలా కర్రీ అయిపోతుంది. మళ్ళీ మధ్యాహ్నం కూడా వేసుకుని తిన్నారంట. అది తేడా వచ్చేసిందంట అని అనుకుంటున్నాము. కానీ మా వారు ఏమంటున్నారంటే అదేం ప్రాబ్లం కాదు, ఆ కొంచెం తినటం వల్ల అది లోపల ప్రాబ్లం ఉంది, కొంచెం ఎక్కువైపోయింది అంటున్నారు. అసలు నాన్ వెజ్ మానేమన్నారంటండి మొత్తానికి, దానివల్ల ప్రాబ్లం వచ్చింది. ఇప్పుడు అయితే ఐరన్ చేశానండి, గంపెట్టి ఐరన్ చేస్తానమాట. కొంచెం ఫాస్ట్గా వర్క్ అయిపోతుంది. మనం కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఖచ్చితంగా ఉంటాయి మన ఛానల్. అసలు నేను మీకు వీడియోస్ పెట్టకుండా రోజంటూ ఉండదనమాట, అంత ఇష్టంగా మారిపోయారు మీరు. ఈ వ్లాగ్ ఛానల్కైనా సరే ఒక్కరోజు మీతో మాట్లాడుకుని ఉంటే అదొక్క వెల్తీ కింద అయిపోతుంది. అమ్మో మీతో మాట్లాడలేదు ఈరోజు, మీతో ఏమీ షేర్ చేసుకోలేదు. చాలామంది చూస్తారండి మన ఛానల్ని, మా ఫ్రెండ్స్ అందరూ చూస్తారనమాట. చాలా చక్కగా అందరూ షాక్ అయిపోతారు కొన్ని కొన్ని విషయాలు చెప్తుంటే, అమ్మో ఇలా ఉంటుంది అలా ఉందా అని. నేను ఇప్పుడు పిల్లల్ని తీసుకురావడానికి వెళ్ళాను కదా, డల్గా మొహం చూసి ఏమైంది ఏమైందని అడుగుతున్నారు. ఏం చెప్తాము, ఇలా అయిందని చెప్పాను. అంతేనండి. ఇదంతా కూడా నీట్గా కట్ చేసుకుని బ్లౌజ్ కూడా కుట్టేశాను. బ్లౌజ్ కుట్టే టయానికి ఇలా జరిగిందనమాట. ఫోన్ వచ్చి చాలా కంగారు అయిపోయింది మాకైతేని. అప్పటికప్పుడు అర్జెంటుగా ఇంకా బయలుదేరారు. ఏ బస్సు దొరికితే ఆ బస్సు, ఇది అదని ఏమీ లేదండి, ఏ దొరికితే అది పట్టుకుని వెళ్ళిపోతానని వెళ్ళారనమాట. ఇలాగా కటింగ్ చేసేసుకుంటే కొంచెం కింద కూర్చుని, ఒక సిస్టర్ అడిగారు, మీరు భలే కింద కూర్చుంటున్నారు అక్క అని. నాకు అలవాటు అండి కింద కూర్చుంటాం, కానీ ఇంకొంతమంది ఏమంటున్నారంటే కింద కూర్చోకండి, నడుము నొప్పి కాలు నొప్పులు తొందరగా వచ్చేస్తాయని. చూడాలి టేబుల్ ఏమైనా కొనుక్కుని, టేబుల్ మీద ఎందుకో కట్ చేస్తుంటే ఆ ఫీలింగ్, కన్వీనియంట్ ఫీలింగ్ అనేది కలగట్లేదు నాకు, బాగా అలవాటు అయిపోయి కింద. ఇంకా మార్నింగ్ అయితే రైస్ అయితే వండేసానండి. ఇంకా కొంచెం దోశల పిండి ఉంది, నైట్ చెప్పాను కదా దోశలు వేసుకుని తినేస్తామని చెప్పేసి, దోశల పిండి అయితే ఉంది. పొంగనాలు చేశాను, గుంత పొంగనాలు. అయితే మీరు చాలామంది చెప్పారు ఉల్లిపాయలు వేయండక్క, పచ్చిమిరపకాయలు వేయండక్క అని. ఉల్లిపాయలు అయితే మొత్తం వేద్దామనుకుని తీస్తే ఉల్లిపాయలు అంతా అయిపోయినాయి, లేవు, మర్చిపోయాను ఈయనకి చెప్పడం, లేదంటే నేనైనా తెచ్చుకునేదాన్ని కానీ మర్చిపోయాను అనమాట. జీలకర్ర వేసాను ఒకటే, జీలకర్ర వేసేసి వండాను. అయితే మా వాడు ఎప్పటి నుంచో సాంబార్ చేయమని ఒకటే వెనకాల పడ్డాడండి. మా ఆయనకేమో కొంచెం గ్యాస్ ప్రాబ్లం కదా, నేను పప్పు ఎక్కువ వండట్లేదు అనమాట. ఒక పావు కిలో తెస్తున్నాను అంతే, ఎప్పుడైనా పిల్లలు పప్పు వండొచ్చని. సాంబారు ఇంకా కాయమంటుంటే సాంబార్ అయితే చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి పప్పు నానబెట్టేస్తానండి కడిగేసి, దాంట్లో కొంచెం పసుపు వేసేసి 4 పచ్చిమిరపకాయలు వేసేసి, పచ్చిమిరపకాయలు వేయను, జస్ట్ పప్పు ఒకటే, పసుపు అంతే, ఇంకేం వేయను. విజిల్స్ వేయించేస్తాను. విజిల్స్ వేయించిన తర్వాత మిక్సీ పట్టేస్తాను. ఇది వరకు మిక్సీ పట్టేదాన్ని కాదు, పలచగా ఉండేది. మిక్సీ పట్టడం వల్ల చిక్కగా ఉంటుంది. మిక్సీ పట్టేసి ఇప్పుడు ఏం చేస్తానంటే ఒక స్టీల్ గిన్నె తీసేసుకుని దాంట్లో ఆయిల్ వేసేసి ఈ దోసకాయ, మనకి ఏమంటారు మీరు, దోసకాయ అంటారా? దోసకాయ కాదు, దాని పేరు సొరకాయ. సొరకాయ ఒక 4 ముక్కలు. ఇంకా నేను మార్కెట్లో డ్రమ్ స్టిక్స్ అంటే ఇంకా మా పిల్లలతో మాట్లాడి మాట్లాడి అలవాటైపోయింది. ములక్కాళ్ళు అవన్నీ కలిపి ఒక టమాటా, పచ్చిమిరపకాయలు అవన్నీ ఫ్రై చేసిన తర్వాత బాగా మగ్గిపోయిన తర్వాత నీళ్ళు వేస్తాను. నీళ్ళు వేసి కొంచెంసేపు ఉడకబెట్టేసి, ఆల్రెడీ సగం మగ్గిపోతాయి కదా, ఉడకబెట్టేసి అప్పుడు ఏం చేస్తానంటే చింతపండు పులుసు వేసేస్తాను కొంచెం లైట్గా. ఆ తర్వాత పప్పు కలిపేసి తాలింపు పెట్టేస్తాను అనమాట. ఇప్పుడైతే గుంత పొంగనాలు అయితే వేస్తున్నానండి. పొద్దునైతే లేట్గా లేచాను, కొంచెంసేపు పడుకోవచ్చులే అని. కానీ శనివారం మాత్రం చాలా ఫాస్ట్గా లెగాలి. తినే సోడా వేసానండి కొంచెం, ఉబ్బుతాయి బాగుంటాయి ఇలా అంటే రౌండ్గా వస్తాయని. కానీ ఏం రాలేదు, అలాగా మామూలుగానే వచ్చినాయి. బాగా కలిపేసి కొంచెం ఉప్పు వేసాను, వాటర్ వేసాను అనమాట, జీలకర్ర. అలా ప్లెయిన్గా ఉన్నా కూడా క్యారెట్ కూడా వేసుకోవచ్చు, ఏమీ లేవు, క్యారెట్ లేదు, పచ్చిమిరపకాయలు తినరు పిల్లలు, మొత్తం నాకు ఇచ్చేస్తారు. ఇంకా ఏమీ తినకుండా పచ్చిమిరపకాయలు వేసేసామని చిన్నోడు నా మీద సాధిస్తూ ఉంటాడు, ఇంకా యుద్ధం చేస్తాడనమాట. అందుకని అలవాటు చేయించాలి పిల్లలకి, కానీ ఇప్పుడు తినే స్టేజ్ ఇంకా రాలేదండి వాళ్ళకి. ఉన్నది కూడా తినరు అనమాట, తినేవి ఒక మూడైనా కూడా తినరు. అందుకని చెప్పేసి నేను ప్రతీది మళ్ళీ కడుక్కుని పెడతానండి. ఇప్పుడు టీ పెడుతున్నాను అనమాట, ఎందుకంటే ఏమో చెప్పలేం కదా, బొద్దింకలైనా పాకుతాయని చెప్పేసి మళ్ళీ కడిగి అప్పుడు పెడతాను. అదే ఏం వండినా సరే మళ్ళీ కడుగుతాను నేను గిన్నెలన్నీ కూడా. నేను మళ్ళీ కడిగినా కూడా వండేటప్పుడు ఒకసారి, ప్లేట్స్ అయినా సరే తినేటప్పుడు ఇంకోసారి అలా కడుగుతాను అనమాట. టీ పెట్టేయడానికి ఫస్ట్ వచ్చేసి వాటర్ వేసేసి 2 table spoon sugar, 2 table spoon tea powder కూడా వేసేసాను. పక్కన పెట్టేసి కొంచెం పాలు వేసేసాను. కొంచెం ఫాస్ట్గా అవ్వాలి పని, లేట్ అయిపోయింది నిద్ర లేచేసరికి, అందుకనే కొంచెం ఫాస్ట్గా చేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీగడ కూడా తీసేసాను, బాగానే వచ్చింది ఈసారి మీగడ. ఆ డబ్బా నిండేసరికి చాలా అవుతుందండి, కానీ అంత నిండేదాకా ఉన్నా కూడా బాగోదు. అందుకు సగం డబ్బా నిండగానే ఇంకా నెయ్యి చేస్తాను.
చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా గుంత పొంగనాలు కూడా కొంచెం ఆయిల్ వేసేస్తే బాగుంటుంది. కరెక్ట్గా ఒక చిన్న స్పూన్ వేసామంటే కరెక్ట్గా హోల్లో సరిపోతుందండి. గుంత పొంగనాలు కరెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి. తర్వాత వచ్చేసి ఇంకా మా వాడైతే దోశలు వేయమన్నాడు. దోశలు వేస్తా అన్నా కదమ్మా, దోశలు వేయచ్చు కదా. వద్దురా నాయన, నైటేగా తిన్నావు దోశలు వద్దని చెప్పేసి ఇంకా గుంత పొంగనాలు చేశాను అనమాట. మూత కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇది వచ్చేసి రైస్, స్టీల్ రైస్ గిన్నె ఉంది కదా, అది ఎందుకు వాడట్లేదంటే నాకు రైస్కి ఎక్కువైపోతుందండి, గిన్నె ఎక్కువైపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళాక వాడదామని చెప్పేసి ప్యాకింగ్ చేసేసాను మొత్తానికి. బాగా కలర్ బాగా వచ్చాయి, గట్టిగా లేవు, స్మూత్గా ఉన్నాయి. అంటే తినే సోడా వేసాను కదా అందుకుని. ఇది వచ్చేసి మర్చిపోయానండి, ఫ్రిడ్జ్లో డీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఎందుకంటే మొన్న మనకి పాలు పొంగించినప్పుడు కొబ్బరికాయలు కొట్టాను కదా, తెలిసిన వాళ్ళకైతే ఒక్కొక్క చెక్క ఇచ్చేసాను ప్రసాదం అని. ఇలాగా కొంచెం ప్రసాదం పెట్టి ఒక కొబ్బరికాయ ముక్క ఇచ్చేసాను అనమాట. ఇంకొకటి నేను పెట్టుకున్నాను, డీ ఫ్రిడ్జ్లో పెట్టి మర్చిపోయాను. ఇంకా ఇప్పుడు చట్నీ చేద్దామని బయటకు తీసాను. పల్లీలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర ఫ్రై చేసేసి, ఇంకా ఇది లేతగా ఉంది బాగా, ఇది కూడా కట్ చేసేసి మిక్సీ పట్టేస్తాను. మనకి గుంత పొంగనాల్లోకి అయితే చట్నీ రెడీ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇడ్లీలే, నెక్స్ట్ ఇడ్లీలు చేస్తానండి. ఇడ్లీలు అయితే బాగుంటుంది కదా, కొబ్బరికాయ చట్నీ మినపట్టు బాగుంటుంది టేస్ట్ అనేది, కాంబినేషన్ నాకు ఇష్టం బాగా. కొబ్బరికాయ అంటే ఇలా కాదు, పెద్ద అది మా అత్తయ్య చేస్తారు. జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, చింతపండు అవన్నీ వేసి చేస్తారు కదా, అది బాగుంటుంది, చాలా బాగుంటుంది అది. నేను చేసేదానికన్నా ఇది నార్మల్ చట్నీ అంతే. ముక్కల కింద కట్ చేసేసి ఫస్ట్ మనకి మిక్సీ పట్టేస్తాను అనమాట ముక్కలు అనేవి, లేదంటే మళ్ళీ ఇది మిక్సీ అవ్వడానికి ఇబ్బంది అవుతుంది. ఫస్ట్ మిక్సీ పట్టేసి తర్వాత మిగతా పని చేసుకుంటాను. ఇంక ఇక్కడ ఫ్రై చేస్తున్నానండి సాంబార్ కోసం. లాస్ట్లో టమాటా వేస్తాను, ఒకటే ఒక టమాటా వేస్తాను అంతే, ఇంక అంతకుమించి ఎక్కువ వేయను. టమాటా వేసేసి బాగా మగ్గబెట్టేసామనుకోండి, మగ్గిపోతాయి. కుక్కర్లో అయితే వేయనండి, మళ్ళీ కుక్కర్లో వేయాలంటే మళ్ళీ ఇదంతా కడగాలన్నమాట. ఒకటే కుక్కర్ ఉంది కదా, మళ్ళీ బాగా పెద్ద కుక్కర్ ఉంది, ఆ పెద్ద కుక్కర్ ఎలాగో లోపల ప్యాకింగ్లోకి వెళ్ళిపోయిందిలేండి. ఒక టమాటా వేసేసి మగ్గిపోయిన తర్వాత వాటర్ వేసేస్తాను. ఇంకా వాటర్ వేసేసి ఉడికిపోయిన తర్వాత, ఇవి కూరగాయలన్నీ ఉడికిపోయిన తర్వాత అప్పుడు చింతపండు వేస్తాను, చింతపండు రసం. లేదంటే మళ్ళీ ఉడకవు కదా ముందే చింతపండు వేసేస్తే.
ఇంక ఇది మరుగుతూ ఉంటుంది. ఇంకా పిల్లల్ని నిద్ర లేపి ఇంకా పప్పు మిక్సీ పట్టేసానండి. మిక్సీ పట్టేసి వాటర్ కలిపి ఇందులో వేస్తున్నాను. కొంచెం సాంబార్ పొడి కూడా అంతే, సాంబార్ పొడి తెప్పించాను బయట నుంచి, నేను చేయలేదు. ఈసారి అన్ని పొడులు చేసుకుని పెట్టుకోవాలి, ఎందుకంటే అక్కడ మంచిగా అన్నీ అల్మార్లు ఉన్నాయి ఎక్కువ పెట్టుకుంటానికి. సో మనకి బాగుంటుంది కన్వీనియంట్గా. ఇంకా అయిపోయిందండి, తాలింపు కూడా పెట్టేశాను. ఇంకా సాంబార్ అయితే కొంచెం దగ్గరికి అయిందంటే అయిపోతుంది. ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపిన తర్వాత నేను కూడా స్నానం చేసేసి ఇంకా టిఫిన్ తినాలి. ఫుల్ ఆకలేస్తుంది. లేటుగా లేచినా కూడా ఈ పనులన్నీ అయిపోయినాయండి. ఇల్లంతా క్లీనింగ్ అంతా చేసేసి స్నానం చేసేసి నేను హెల్తీ ఫుడ్ తింటానమాట. నేను చెప్తా ఉంటాను కదా మీకు, హెల్తీ ఫుడ్ అంటే అదే కెలాగ్స్ తింటాను. దానివల్ల కొంచెం సేపు నాకు ఆకలి లేకుండా ఉంటుంది. బాగున్నాయంట, మా పిల్లలు తిన్నారు, ఈయన కూడా తిన్నారు. నాకు 3 ఉన్నాయి, అయినా పర్లేదులేండి, కొంచెం తొందరగా అన్నం తినేసాను అనమాట. సో ఇదండి ఈరోజు వ్లాగు. రేపైతే మీకు ఏం జరిగిందో ఏంటనేది అప్డేట్ ఇస్తాను. నాకైతే నైట్ నిద్ర కూడా పట్టదు, ఇంకా ఎలా ఉంది ఎలా ఉంది ఎలా ఉంది అని అదే టెన్షన్ ఉంటుంది. మాకెందుకు ఇలా ఒకదాని తర్వాత ఒకటి అలా జరుగుతూ ఉన్నాయి. ఇలాంటప్పుడే కొంచెం ధైర్యంగా ఉండాలి కదా, అదే చేస్తున్నాను నేను కూడా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you.